నమస్కారం అండి. ఈరోజు మనం వినబోతున్న కథ మార్గశిర గురువారాల్లో చెప్పబోయే వ్రత కథ. ఈ కథను ఇన్నంత మాత్రానే మనకి లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా కలుగుతుందట, సర్వ సంపదలు కలిగిస్తుందట. ఈ కథను నారదుడికి పరమహంస చెప్పినట్లు పురాణాల్లో చెప్పబడుతుంది. ఒకనాడు నారదర్శుడు త్రిలోకాలు సంచరిస్తూ చేదతీరడానికి భూలోకంలో ఒక గ్రామానికి చేరుకున్నారట. ఆ గ్రామంలో నాలుగు వర్ణాల వారు కూడా ఇల్లును గోమయంతో అలికి ముగ్గులు వేశారట. స్త్రీలందరూ కూడా తలస్నానం చేసి కొత్త బట్టలు ధరిస్తున్నారట. లక్ష్మీ పూజ చేయడానికి నాలుగు వర్ణాల వారు కూడా కలిసి ఒక చోట చేరి లక్ష్మీదేవిని ప్రీతిపరమైన గానం చేస్తున్నారట. వారి భక్తికి ఆశ్చర్యం చెందిన నారదుడు పరశుర మహర్షితోటి ఈ విధంగా అన్నారట. మహర్షి, ప్రజలందరూ కలిసి ఇంత ఆనందంగా చేస్తున్న ఈ పూజ ఏమిటి? నాకు ఈ పూజ గురించి తెలుసుకోవాలని కుతూహలంగా ఉంది. ఈ పూజ గురించి చెప్పగలరా అన్నారట. ఈ పూజను గురువారం చేసే పూజ అంటారు. లక్ష్మీ పూజ కూడా అని అంటుంటారు. సంవత్సరానికి ఒక్కసారే ఈ మార్గశిర మాసంలో ఈ పూజను చేస్తూ ఉంటారు. ఈ మార్గశిర మాసము ఈ పూజకు ఎంతో శ్రేష్టమైనది, లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైంది అని అంటూ పరశుర మహర్షి నారదుడికి తెలిపాడట. అప్పుడు నారదుడు, మహా పూజను ఎవరైనా ఇంతకు ముందు చేశారా? చేస్తే వారు ఎవరు చేశారో, వారికి ఏం ఫలితం కలిగిందో తెలియజేయండి అని అడిగాడట. పరశుడు కథ చెప్పడం మొదలుపెట్టాడట. ఒకనాడు ఒక లక్ష్మీవారం విష్ణు పాదాలను సేవిస్తున్న మహాలక్ష్మి స్వామితో, స్వామి, ఈరోజు మార్గశిర లక్ష్మీవారం కదా, ప్రజలు నా రథం చేసే రోజు, మీరు అనుమతిస్తే నేను భూలోకానికి వెళ్ళి నా రథం చేసే వారిని అనుగ్రహించి వస్తాను అని పలికిందట. అప్పుడు విష్ణుమూర్తి సరే అనగా సర్వ అలంకారభూతమైన మహాలక్ష్మి భూలోకానికి ప్రయాణమయ్యిందట. అప్పుడు ఒక ముసలి బ్రాహ్మణి స్త్రీ రూపంలో విష్ణుమూర్తి ఒక ఇంటిలోకి ప్రవేశించాడట. ఆ గ్రామంలో సంచరిస్తున్న మహాలక్ష్మి ఆ ఇంటి ముందుకు వచ్చి ఆగిందట. అవ్వ, ఈరోజు మార్గశిర గురువారం లక్ష్మీదేవి పూజ కదా, ఇల్లు గోమయంతో అలికి పెట్టాలి కదా, నువ్వేంటి పెట్టలేదు అని అడిగిందట. అప్పుడు ఆ ముసలి స్త్రీ, అమ్మ, ఆ వ్రతం ఏమిటి? ఆ వ్రతాన్ని ఎలా చేయాలి? నువ్వు చెబితే నేను కూడా చేస్తాను అని అడిగిందట. అప్పుడు మహాలక్ష్మి మందహాసంతో ఈ విధంగా పలికిందట. మార్గశిర గురువారం ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు గోమయంతో అలికి ముగ్గు పెట్టి లక్ష్మీదేవిని పాదముద్రలను ముగ్గుతో వేయాలి. కొత్త కొలత పాత్రలను తెచ్చి కడిగి ఎండబెట్టి దాన్ని వివిధ రకాలైన ముగ్గులతో బొమ్మలతో అందంగా తయారు చేసుకోవాలి. శుచిగా స్నానం చేసి ఒక పీటను తీసుకొని దాన్ని కడిగి దాని మీద కొత్త ధాన్యం పోసి దాని మీద కొలత పాత్రను ఉంచి పసుపు నీటితో కడిగిన ఒక్కను ఉంచాలి. మనసులోని కోరికలను చెప్పుకుంటూ కొద్దిగా తెల్ల ధాన్యాన్ని కొలత పాత్ర మీద పోయాలి. ఎరుపు రంగు వస్త్రాలను దాని మీద ఉంచి ఎర్రని పువ్వుతో పూజించాలి. శ్రీ మహాలక్ష్మిని తలుచుకొని దీపారాధన చేయాలి. మొదట పాలును నైవేద్యంగా పెట్టాలి. తర్వాత నూనె వాడకుండా నేతితో చేసిన పిండి వంటలను మాత్రమే నైవేద్యంగా పెట్టాలి.
ఇది ఒక విధమే. అయితే రెండో విధం కూడా చెప్తాను విను. లక్ష్మీదేవి ఆ అవ్వకు రెండో విధం చెప్పడం మొదలుపెట్టింది. రెండో విధం చాలా సులభమైనది. మార్గశిర శుక్ల దశమి తిథి గురువారం వచ్చిన రోజున నిష్ఠతో ఈ వ్రతాన్ని చేస్తే తప్పక సిరి వస్తుంది. ఈ వ్రత నైవేద్యం పంచిపెట్టకపోతే మాత్రం లక్ష్మీ కటాక్షం లభించదు. మనసును నిర్మలంగా ఉంచుకొని 10 మందిని పిలిచి ఈ వ్రతము చేయాలి. పసుపు కొమ్మలను పంచిపెడితే ఆ ఇంట లక్ష్మి తాండవిస్తుంది. ఈ వ్రతం మాత్రమే కాదు, మరికొన్ని కూడా ఆచరించాలి. గురువారం ఉదయాన్నే లేచి పొయ్యి బూడిద తీయకపోయినా, ఇల్లు వాకిలి ఓడకపోయినా ఆ ఇంట లక్ష్మి నిలవదు. ఏ స్త్రీ గురువారం శుచిగా మడి వస్త్రం ధరించి వంట చేసి పూజ చేస్తుందో ఆ ఇంట లక్ష్మి స్థిరంగా ఉంటుంది. ఏ స్త్రీ గురువారం నాడు పిల్లలను తిడుతుందో, కొడుతుందో, ఇల్లు వాకలు చిమ్మదో, అంటులు కడగదో ఆ ఇంట ఒక్క క్షణం కూడా లక్ష్మి ఉండదు. ఏ స్త్రీ సాయంకాలం వేళ గడపకు రెండు వైపులా దీపాలు ఉంచదో ఆ ఇంట లక్ష్మీదేవి నిలవదు. అంతేకాదు, ఆ ఇంట ధనానికి సంతానానికి హాని కలుగుతుంది. అత్తమామలను దూషించడం, సేవించకపోవడం చేసే ఆ స్త్రీ ఇంట లక్ష్మీ పాదం అస్సలు పెట్టదు. భోజనం ముందు తర్వాత కాళ్ళు చేతులు ముఖము కడుక్కొని వారి ఇంట లక్ష్మి కనిపించదు. ఇతరులతో మాట్లాడుతూ ప్రతి మాటకు ఏ స్త్రీ అహంకారంగా అసందర్భంగా గట్టిగా నవ్వుతుందో అక్కడ లక్ష్మి ఉండదు. ఏ స్త్రీ అందరూ చేత అభిమానించబడుతుందో, గౌరవించబడుతుందో అక్కడ లక్ష్మి ఉంటుంది. ఏ స్త్రీ గురువారం దాన ధర్మాలు పూజలు చేయదో, భర్తతో గొడవ పడుతుందో ఆ స్త్రీ పాపాత్మురాలుగా జీవిస్తుంది. గురువారం అమావాస్య సంక్రాంతి ప్రతి నెలలో వచ్చే సంక్రమం జరిగినప్పుడు ఆ తిథుల్లో నిష్ఠాది పదార్థాలను తినే స్త్రీ నరకానికి పోతుంది. జ్ఞానంతో స్త్రీ పైన చెప్పబడిన 3 తిథుల్లో నిష్ట పదార్థాలను తినకుండా ఒంటిపూట భోజనం చేస్తుందో, లక్ష్మి వాళ్ళని పూజిస్తుందో ఆ స్త్రీ ఇల్లు ధనధాన్యాలతో పుత్రపాత్రలతో వర్ధిల్లుతుంది. ప్రతి స్త్రీ తాను నిత్యం ఆచరించే పనులు ఆధారంగా చేసుకుని లక్ష్మి అనుగ్రహం ఉంటుంది. ప్రతిరోజు ఉదయాన్నే నిద్రలేచి ముఖము కడుక్కోవాలి. అలాగే చేయని స్త్రీ ముఖం చూస్తేనే మహాపాతకాలు కలుగుతాయి. భుజించే సమయంలోని పడమర దక్షిణం దిక్కుల్లో కూర్చొని భోజనం చెయ్యరాదు. అలా నిత్యం దీపారాధన చెయ్యకుండా ఇంట్లో భోజనం చేయడం తగదు. కట్టి ఇప్పిన బట్టలు, మురుగ్గా ఉన్న బట్టలను ఎక్కడ పెడితే అక్కడ పడేయడము పెద్ద దరిద్రం. భర్త అనుమతి తీసుకోకుండానే అందరి ఇంటికి తిరిగే స్త్రీ ఇంట, భర్త మాట వినని స్త్రీ ఇంట దైవం ఎప్పుడూ ఉండదు. శ్మశానంతో సమానం. అందువలన అక్కడికి లక్ష్మి రాదు. నిత్య దరిద్రము ఆ ఇంట తాండవిస్తుంది. ఈ విధంగా ఆ బ్రాహ్మణ స్త్రీకి లక్ష్మీదేవి పూజ కోసం వివరించిందట. అదేవిధంగా ఆ గ్రామంలో ప్రతి ఇంటి చూసి రావడానికి బయలుదేరిందట లక్ష్మీదేవి. ఆ సమయానికి ఆ గ్రామంలో ఉన్న స్త్రీలంతా నిద్రలో ఉండడం చూసి లక్ష్మీదేవి అసహించుకుందట. ఆ ఊరి చివరికి వెళ్ళిందట. అక్కడ ఒక పేద స్త్రీ ప్రతిరోజు ఇల్లును గోమయంతో అలికి ముగ్గులు పెట్టిందట. బియ్యపు పిండితో ముగ్గులేసి లక్ష్మీదేవి పాదముద్రలను వేసి లక్ష్మీదేవి విగ్రహం దగ్గర నిత్యం దీపం పెట్టి ధూపం వేసి నైవేద్యాలు పెట్టి పద్మ ఆసనంలో కూర్చొని నిత్యం లక్ష్మీదేవిని ఆరాధించేదట. ఆ పేద స్త్రీ ఆమె భక్తికి మెచ్చిన మహాలక్ష్మి ఆమె వెంట పాదాలు మోపింది. ఓ భక్తురాలా, నీ భక్తి మెచ్చాను, వరము కోరుకో, ప్రసాదిస్తాను అని పలికిందట. సాక్షాత్తు లక్ష్మీదేవిని చూడడంతో ఆ స్త్రీ నోట మాట రాక ఏ కోరిక కోరలేదట. అప్పుడు లక్ష్మీదేవి, నువ్వు కోరకుండానే నేను వరాలు ఇస్తాను, నువ్వు మరణించే వరకు సకల సంపదలను అనుభవిస్తావు, మరణం తర్వాత వైకుంఠాన్ని చేరుతావు అని వరమిచ్చిందట. నా వ్రతం ఎడవకుండా చెయ్యు, విష్ణుమూర్తి అనుగ్రహం కూడా కలుగుతుంది అని పలికిందట. మహాలక్ష్మి చెప్పిన విధంగానే ఆ స్త్రీ లక్ష్మీదేవిని నిత్యం పూజించి సకల సంపదలు భోగభాగ్యాలు ఐదుగురు కుమారులతో ఆ స్త్రీ జీవితం ఆనందంగా గడిపిందట. అటు మహర్షి పరశుడు నారద మునీంద్రుల వారితో పలికారట. ఈ మహాలక్ష్మి చే స్వయంగా చెప్పబడిన ఈ వ్రతం చాలా విశిష్టమైనది. ఈ కథను నిత్యం చదవడం వల్ల కూడా శుభం కలుగుతుంది అని చెప్పారు. లక్ష్మి అనుగ్రహం విశేషంగా కలుగుతుంది అని చెప్తుంటారు. ఎవరైతే ఈ కథను వింటారో సంపదలు సకల సుఖాలు వస్తాయని కూడా చెప్తుంటారు. కథ మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని కథల కోసం నన్ను సపోర్ట్ చేయండి. Thank you.